గౌరవనీయులైన మంత్రి గారు.
సార్, మన బలరామకృష్ణ గారు, అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు, బండారు సత్యనారాయణ గారు అడిగిన ప్రశ్నలకు సార్, మొదట ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది సార్. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినమ్మటే నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ కనెక్షన్లు ఆల్రెడీ మంజూరు చేయటం అయింది సార్. ఇరవై రెండు వేల ఏడు వందల తొమ్మిది కనెక్షన్స్ ఆల్రెడీ రైతులకు ఇచ్చి వినియోగంలోకి తీసుకుని వచ్చాం సార్. అది కాకుండా మిగతా బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేస్తాం సార్. అదే కాకుండా ఇందాక చెప్పినట్టు దాదాపు అరవై వేల కనెక్షన్స్, అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కనెక్షన్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి సార్. దానికి గాను మళ్ళీ నలభై వేలు ఇవ్వటమే కాకుండా మళ్ళీ ఇరవై వేల కనెక్షన్స్ ఒక నాలుగు రోజుల క్రితం మళ్ళీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సార్. ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తానన్నారు. ఈ సమ్మర్లో మెటీరియల్స్ అంతా ప్రొక్యూర్ చేసి ఖచ్చితంగా రేపు వ్యవసాయ సీజన్కి వీటన్నిటి కూడా రైతులకు అందుబాటులో తీసుకొస్తాం సార్. అదొకటి. ముఖ్యంగా చాలామంది సభ్యులు అడిగింది ఏంటంటే పగటిపూట వ్యవసాయానికి విద్యుత్ ఇవ్వమని అడుగుతున్నారు సార్. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మనం పూర్తి స్థాయిలో తొమ్మిది గంటలు కంటిన్యూస్గా కరెంటు పగలపూట ఇవ్వలేకపోయాం సార్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిఎం కుసుమ్ అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెమ్మటే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి లెటర్ రాసి ఈ పిఎం కుసుమ్ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చెప్పగానే మొత్తం నాలుగున్నర లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఈ రాష్ట్రానికి అవసరం సార్. ఫస్ట్ విడతగా లక్ష కనెక్షన్స్ శాంక్షన్ అయిపోయినాయి. మళ్ళీ రెండు లక్షల కనెక్షన్స్కి మళ్ళీ పిఎం కుసుమ్ ద్వారా మళ్ళీ ఇంకో రెండు లక్షల కనెక్షన్స్ కూడా నిన్న మొన్నట్లో కూడా కేంద్ర ప్రభుత్వం మనల్ని టెండర్లు పిలుచుకోమని అవకాశం ఇచ్చింది సార్. ఈ వెనక తొందరలో కనుక టెండర్లు పిలిచి కనుక సోలార్ కనుక తీసుకొని వచ్చి పిఎం కుసుమ్ ద్వారా సోలార్ ప్లాంట్లు కనుక తీసుకొచ్చి గ్రామ ఎక్కడైతే thirty three by eleven K V substations ఉన్నాయో అక్కడ కనుక తీసుకొచ్చి పెడితే కనుక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వ్యవసాయ రైతులకి పూర్తిగా పగలపూట ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలు కరెంట్ ఇవ్వగలుగుతాం సార్. అదేవిధంగా దాదాపు ఒక్కొక్క వ్యవసాయ కనెక్షన్కి వచ్చేసరికి ఈ ప్రభుత్వం రెండు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెడుతుంది సార్. మనమైతే పోల్స్, ట్రాన్స్ఫార్మర్ మరియు ట్రాన్స్మిషన్ లైన్స్, పోల్స్ అయితే మూడు, ట్రాన్స్మిషన్ లైన్స్ అయితే నూట ఎనభై మీటర్లు, ఇవన్నీ కూడా మనం ఇస్తాం సార్. దాదాపు ఈ ప్రభుత్వం వ్యవసాయ కనెక్షన్స్ కానీ ఉచిత విద్యుత్ కింద పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పైన ఖర్చు పెడుతుంది సార్. ఇందాక మన బలరాం కృష్ణ గారు అడుగుతూ మూడు వందల యాభై కనెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా మూడు సబ్స్టేషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి అంటున్నారు. వాటిని కూడా లోడ్ ఉంటే కనుక ఆ ప్రాంతంలో లోడ్ ఉండి అవసరం సబ్స్టేషన్ అవసరం అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇమీడియట్గా దాన్ని కూడా చేస్తాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు డిస్కామ్స్ పరిధిలో దాదాపు ఇప్పటికే డెబ్బై సబ్స్టేషన్స్ని టెండర్లు పిలిచే ప్రక్రియలో కొనసాగుతుంది. తొందరలోనే టెండర్లు పిలిచి ఎక్కడైతే లోడ్ ఉందో వాటిని అధిగమించడం కోసం మనం ఈ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం సార్. అదేవిధంగా లో వోల్టేజ్ సమస్య ఉందన్నారు, వాటిని కూడా తప్పకుండా పరిశీలిస్తాం. తొమ్మిది గంటల డే టైం అన్నారు, ఇందాక చెప్పడం జరిగింది. ఇప్పుడే ప్రయత్నం చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో పీఎం కుసుమ్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున పగలపూటే కరెంట్ ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం సార్. అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు అడుగుతూ థెఫ్ట్ ట్రాన్స్ఫారమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి సార్. ఎందుకంటే ముఖ్యంగా ప్రకాశం, పల్నాడు, బాపట్ల ఈ జిల్లాల్లో థెఫ్ట్ అయిన ట్రాన్స్ఫారాలు ఖచ్చితంగా పోలీస్ కేసు అవసరము. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది సార్. ఇమీడియట్గా రైతులు ఇవ్వగానే కేసు రిజిస్ట్రేషన్ చేసి ఇమీడియట్గా మాకు డిపార్ట్మెంట్కి పంపించండి, మేము ఇమీడియట్గా ట్రాన్స్ఫారం రైతులకు అందజేస్తాం. ఎందుకంటే వ్యవసాయం సుగంలో ఉంటుంది కాబట్టి మళ్ళీ రైతులు పంట నష్టపోకుండా ఉండటం కోసం అది కూడా చేపట్టడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఆర్డిఎస్ఎస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్ కోసం ఆర్డిఎస్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఆర్డిఎస్ఎస్ కార్యక్రమం చేస్తున్నాం. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక సభ్యుల దగ్గర వివరాలు తీసుకొని దీనికి రాబోయే రోజులు ఇబ్బంది లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాం సార్. అసైన్మెంట్స్ ల్యాండ్స్లో దొంగ కనెక్షన్లు ఇస్తా ఉన్నారు సార్. అట్లాంటివన్నీ కూడా మా దృష్టికి వచ్చిన వాటిని అన్నిటి కూడా ఇమీడియట్గా రద్దు చేస్తాము. అదేవిధంగా బండారు సత్యనారాయణ గారు కూడా అడగటం జరిగింది సార్. తొమ్మిది గంటల కరెంట్ అని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్స్ లేట్ అవుతున్నాయి అన్నారు. వాస్తవే సార్. ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే మనం కాపర్ లేకుండా అల్యూమినియం తోటి ట్రాన్స్ఫారాలు చేయాలని చెప్పి దొంగతనాల నుంచి కాపాడాలంటే అల్యూమినియం కాపర్ ఉంటే పగలగొట్టేసి రేత్రిపూట తీసుకెళ్తున్నారు. అందుకని అల్యూమినియం తోటి ట్రాన్స్ఫారాలు కనుక తయారు చేపిస్తే కనుక ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనే దానికోసం చేస్తున్నాం. ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఒకటి రెండు చోట్ల పెట్టి చూస్తే పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో అల్యూమినియం ట్రాన్స్ఫారమ్స్ తయారు చేసి ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫారం తయారు చేపించి ఖచ్చితంగా రేపు సమ్మర్ ప్లాన్ చేసుకొని నెక్స్ట్ సీజన్కి మన సభ్యులు అడిగినట్టు అన్ని వ్యవసాయ కనెక్షన్స్ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చేదానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది సార్.
బహుశా ఈరోజు మంత్రి గారు మీరు చూసుంటారు, గతంలో ఒక దగ్గర వెయ్యి రూపాయలు కొనదు, ఇంకో దగ్గర వేరే డిస్కామ్లో ఐదు వేలకు అలా కొంటున్నట్టుగా, అది కూడా అన్ని చోట్ల ఆ లోయెస్ట్ ప్రైస్ ఉండేలాగా, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ అంతే, ఆ రోజు చూసాం కాబట్టి.
మూడు డిస్కమ్స్లో మూడు రకాలైన రేట్లు ఉన్నమాట వాస్తవం. గతంలో అన్నీ కూడా ఒకే రకమైన రేట్లు ఉండాలనే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. స్తంభాల రేట్లు కానీ ట్రాన్స్ఫారం రేట్లు కానీ గతంలో భారీ ఎత్తున ఎక్కువ రేట్లు పెట్టుకున్నారు. అన్నీ కూడా ఒకే విధంగా ఒకే రకమైన ట్రాన్స్ఫారాలు ఒకే రేటు కొనే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది sir.
Question number five ninety seven Shrimati Gummadi Sandhyarani గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో గిరిజన జనాభా తొంభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒకటి అధ్యక్ష. అలాగే బి శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటైన సీతంపేట పరిధిలో ఉన్నటువంటి ఐటీడీఏలో కొత్తగా ఏర్పడిన పార్వతీపురం మన్యం జిల్లాలో భౌగోళిక సరిహద్దుల్లో వచ్చింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇరవై మండలాలు ఐటీడీఏలో చేర్చడం జరిగింది అధ్యక్ష. అయితే పార్వతీపురం జిల్లాలో పాలకొండ చేర్చడం వల్ల అక్కడ నాలుగు మండలాలు మాత్రమే పార పార్వతీపురంలో ఉండి మిగిలిన పదహారు మండలాలు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం అవునండి. డి ప్రశ్నకు సమాధానం ఈ ప్రతిపాదన ప్రభుత్వం స్థాయిలో పరిశీలనలో ఉందండి. Thank you.
Shrimati Gouthu Sirisha గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిపుత్రుల జీవన శైలిని, వారి విధానాన్ని, వాళ్ళ ప్రాంతాల అభివృద్ధిని ఉద్దేశించి ఏర్పాటు చేయబడిన ఇంటిగ్రే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అధ్యక్ష. అయితే మన రాష్ట్రంలో ఐటీడీఏకి సంపూర్ణ ప్రాముఖ్యత కల్పించి వాటిని ప్రత్యేక నిధులు కేటాయించి ముందుకు తీసుకెళ్లిన ఘనత అలనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారిదైతే, వాటికి మరింత ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులు, అధికారుల ద్వారా కొత్త కొత్తగా సంక్షేమ పథకాల ద్వారా ఐటీడీఎస్కి మరింత శోభను తీసుకొచ్చారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అడ్డగోలుగా జరిగిన జిల్లాల విభజనలోని శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ఐటీడీఏ లేకుండా పోయింది అధ్యక్ష. ముఖ్యంగా పాతపట్నంలో రెండు మండలాలు, అలాగే పలాసలో రెండు మండలాలు గిరిజన పితృలతో నిండి ఉంది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వారు మన మీద పెట్టుకున్న నమ్మకం కనీసం నాలుగు మండలాలున్న శ్రీకాకుళం జిల్లాలో మినీ ఐటీడీఏ అన్నదన్న తీసుకొస్తామని మనం వారికి హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సదరు మంత్రి గారిని ఆ మినీ ఐటీడీఏ ద్వారా వారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్తామని, అది ఎప్పట్లో తీసుకొని వచ్చి వారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మరియు ఐటీడీఏ వస్తేనే ప్రత్యేక నిధులు ఎక్కువగా వస్తాయి, అది మన జిల్లాలో ఉంటే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి మరింతగా జరుగుతుందని వాళ్ళు నమ్మకం పెట్టుకున్నారు అధ్యక్ష. త్వరలోనే ఒకవేళ ప్రభుత్వం దాని మీద ఒక చర్య తీసుకొని, నిర్ణయం తీసుకొని ఒక మినీ ఐటీడీఏని శ్రీకాకుళం జిల్లాకి తీసుకొస్తారని మీ ద్వారా సదరు మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
చాలా క్లుప్తంగా చక్కగా అడిగారు శిరీష్ గారు. అందరూ కూడా ఆ శిరీష్ గారి మార్గాన్ని ఫాలో అవ్వమని చెప్పి నా రిక్వెస్ట్. ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడబోయే కోన రవికుమార్ గారికి.
అధ్యక్ష, క్లుప్తంగా అన్నారు కానీ ఇది క్లుప్తంగా ఉండేటటువంటి విషయం కాదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన గిరిజనుల ఆర్థిక స్థితిగతులు, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించింది అధ్యక్ష. నా మైక్ సరిపోతుంది రావట్లేదా? అది ఆడు ఓపెన్ చేయాలి ఇక్కడ అధ్యక్ష. మైక్ మెయింటెనెన్స్ చాలా అధ్వానంగా ఉంది అధ్యక్ష. ఇక్కడ ఆ వెనకున్నటువంటివి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ కూడా పనిచేయట్లేదు అధ్యక్ష.
గిరిజనుల సమస్య మీద ప్రశ్నలు ఉంటే అడగండి.
అంటే మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష, ఎందుకంటే వెనకున్న అవి అవేవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ ఏవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇది నిజం. కాకపోతే సభ్యులందరినీ అడగొచ్చు మీరు, ఇది వాస్తవం అధ్యక్ష. ఆయన ఎవరున్నారో మరి ఆ మెయింటెనెన్స్ అయితే బాగాలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష, బటన్ ఇప్పుడు నేను మనం నొక్కితే రాదు, వాళ్ళే ఇవ్వాలి. అధ్యక్ష, శ్రీకాకుళం జిల్లాని అంటే గత ప్రభుత్వం అధ్యక్ష, YSRCP ప్రభుత్వం ఆ రోజు పదమూడు జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలు చేశారు అధ్యక్ష. మా శ్రీకాకుళం జిల్లా ఎరస్టవైల్ జిల్లాలో పది నియోజకవర్గాలు ఉండేవి అధ్యక్ష. పది నియోజకవర్గాల్లో మూడు జిల్లాలు అయ్యాయి అధ్యక్ష. ఇప్పుడు అందులో పాలకొండ నియోజకవర్గం మన్యం పార్వతీపురం, రాజాం నియోజకవర్గం విజయనగరం, the rest of మిగిలినటువంటి ఎనిమిది నియోజకవర్గాలను కలిపి శ్రీకాకుళం జిల్లా చేశారు అధ్యక్ష. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు ఉండాలని ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏ వ్యవస్థ అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడేవాడు అధ్యక్ష, నా బీసీలు, నా ఎస్సీలు, నా గిరిజనులు, నా ఎస్టీలు అని. నా ఎస్టీలు అని చెప్పి ఏం చేశాడంటే అధ్యక్ష, ఐటీడీఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. గడచిన ఐదు సంవత్సరాల్లో ట్రైకార్ నుంచి ఎవరైతే గిరిజనులు ఉంటారో వాళ్ళకి ఎవరికి ఒక్క లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష అలానే ఇతర కార్యక్రమాలు కూడా ఏమీ లేవు అధ్యక్ష. సప్లాన్ నిధులను కూడా డైవర్ట్ చేశారు అధ్యక్ష. ఈ సభలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రధానికానికి కూడా ప్రధానంగా గిరిజనులకు అందరికీ తెలుసు అధ్యక్ష. ఐటీడీఎస్ తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే అధ్యక్ష, సమీకృతంగా అంటే వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఇక్కడ రెండు రకాల అధ్యక్ష. నోటిఫైడ్ ప్రాంతాలు ఉంటాయి అధ్యక్ష, మిగిలినవి నాన్ నోటిఫైడ్ ప్రాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటో అడగండి సార్,
మా అదే అదే అంటే గౌరవ మంత్రి గారికి అది అర్థం కావాలి కదా అధ్యక్ష. ఇక్కడ ఏంటంటే అంటే మంత్రులు అందరూ అధికారులు ఇచ్చిన నోట్స్ ఇక్కడ ప్రజెంట్ చేస్తారు అధ్యక్ష, కానీ ప్రజల తాలూకా గుండె చప్పుళ్ళు ఏంటో వినిపించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
ఆవిడకి అన్నీ తెలుసు.
ఇక్కడ మనం పదహారు పంచాయతీలు మాత్రమే సీతంపేటలో ఉన్న మండలంలో నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా మాకు మళ్ళీ అక్కడ నుంచి ఇచ్చాపురం ఎండింగ్ వరకు కూడా గిరిజన ప్రాంతాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం, నా నియోజకవర్గం, నరసన్నపేట, టెక్కలి, పలాస, ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ మా ప్రాంతం ఈ జిల్లాలో డెబ్బై వేల మంది ఓటర్స్, గిరిజన ఓటర్స్ ఉన్నారు అధ్యక్ష. కానీ ఐటీడీఏ లేదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు రెంట్కి చెడ్డన్నటువంటి రెండింటికి చెడిపోయారు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళేమో మాది మన్యం జిల్లా, మన్యం జిల్లా it is limited to the Manyam, అలాగని అక్కడేం చేయట్లేదు అధ్యక్ష. బట్ ఇప్పుడు ఉన్నటువంటి రెస్ట్ ఆఫ్ ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడికి పోవాలి?
జిల్లాలు విభజన చేసిన తర్వాత ఇక్కడ మేము కోరుకుంటున్నది మన్యం జిల్లాలో ఐటీడీఏ పార్వతీపురంలో ఒకటి ఐటీడీఏ ఉంది అధ్యక్ష, అలానే పాడేరులో ఒకటి ఉంది అధ్యక్ష, అట్లానే ఇప్పుడు సీతంపేటలో ఉన్నటువంటి ఐటీడీఏని ఏమైనా మీరు మంత్రి గారికి నేను డైరెక్ట్గా అడిగేది, ఇప్పుడున్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైనా ప్రాంతంలో రెండు ప్రతిపాదనలు కూడా ఆన్సర్లో చూశాను అధ్యక్ష, మెలియాపుట్టి అండ్ మందస అని మీరు ఏర్పాటు చేయబోతున్నారా? మీరు ఏర్పాటు ఎందుకు ఎంతవరకు చెయ్యలేదు? చెయ్యకపోతే ఆ గిరిజనులందరూ వాళ్ళ బ్రతుకులు ఏం కావాలి? వాళ్ళ అభివృద్ధిని ఎవరు చూస్తారు? వాళ్ళ సమ్మిళిత సమీకృత అభివృద్ధిని ఎవరు దానిని పర్స్యూ చేస్తారు? What is the agency? ఈరోజు వాళ్ళు తల్లి తండ్రి విడిచిపెట్టేసినటువంటి పిల్లల్లాగా ఉన్నారు అధ్యక్ష, మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు. వాటి మీద మంత్రి గారు స్పష్టమైనటువంటి సమాధానం, మీరు ఎప్పుడులోగా ఐటీడీఏని మా జిల్లాలో ప్రారంభిస్తారు, లేకపోతే ఎప్పటిలోగా మన్యంలో ఉన్నటువంటి దాన్ని ఏమైనా షిఫ్ట్ చేస్తారా? మీ ప్రతిపాదనలు ఏంటో ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులకు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.